అయితే గురువుగారు, ఆడవాళ్ళు అసలు ఎన్ని గాజులు వేసుకుంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది? మనం చూస్తూ ఉంటాం, ఈ చేతుల్లో రెండు రకాలు, ఈ చేతుల్లో రెండు రకాలు వేసుకుంటా చూస్తూ ఉంటాం మనం. అలా వేసుకోవడం కరెక్టేనా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఆడవాళ్ళు మామూలుగా గాజులు ఎన్ని వేసుకుంటే శుభప్రదము, లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, సౌభాగ్యవతిగా మేలు జరుగుతుంది అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు మనము గాజులు, మట్టి గాజులు చాలా శ్రేష్టము. ఎందుకు అంటే మట్టిలో ప్రాణం ఉంటుంది కాబట్టి. పంచభూతాలలో ఒకటి మట్టి, భూమి. ఇటు మట్టిలో తయారైనటువంటి గాజులు అనేటువంటివి మామూలుగా పుణ్యస్త్రీలు వేసుకుంటారు. చిన్నపిల్లలు మొట్టమొదట సహజంగా కొన్ని గాజులు, రకరకాల గాజులు వేసుకుంటారు ఆడపిల్లలు అన్నప్పుడు తప్పు లేదు. ఎక్కువ శాతము వివాహమైన తర్వాత మట్టి గాజులు వాడటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఎన్ని వేసుకోవాలి అనేటువంటిది ఒక పద్ధతి. ఎన్ని వేసుకోవాలి అంటే ఈ చేతికి ఒకటి, ఈ చేతికి ఒకటి ఏదో ఫ్యాషన్గా వేసుకుంటూ ఉంటారు. అయితే పెళ్ళి కాని పిల్లలు అలా వేసుకున్నా ఇబ్బంది లేదు, కానీ పెళ్ళి అయినటువంటి స్త్రీలు మాత్రము మామూలుగా ఎలా అంటే ఎప్పుడూ కూడా సరి సంఖ్యలో ఉండేటువంటివి విధముగా వేసుకోవాలి. ఎక్కువ శాతము ఇటువైపు ఒక డజను, ఇటువైపు ఒక డజను వేసుకునేటువంటి వాళ్ళు పూర్వము. అవి ఏమిటి? ఆకుపచ్చవి, ఎరుపు రెండూ కలిసినటువంటివి, ఒకటటు ఒకటిటు అని ఏదో అందము కోసము, అందము కూడా అవసరము కదా, మరి అందము కోసం అలా వేసుకునేటువంటి వాళ్ళు. ఇటువైపు డజను, ఇటువైపు డజను, లేదు ఒక అర డజన్ ఇటువైపు 6, ఇటువైపు 6 గాజులు వేసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం. దీనికి బంగారు గాజులు అనేటువంటివి కూడా ఈ చేతికి ఒకటి, ఈ చేతికి ఒకటి ఎప్పుడూ వేసుకోకూడదు. సుమంగళి స్త్రీలు రెండు రెండు గాజులు వేసుకోవటమే న్యాయం. ఇటువైపు రెండు గాజులు, ఇటువైపు రెండు గాజులు బంగారువి మాత్రం. మట్టివి కూడా కనీసము ఇటువైపు ఇటువైపు రెండు రెండు అన్నా వేసుకోవాలి. ఇలా సరి సంఖ్యలో వేసుకుంటేనే యోగవంతముగా ఉంటుంది. లక్ష్మీప్రదము అనేటువంటిది ఎప్పుడొస్తుంది? లక్షణముతో కూడినటువంటి పని చేసినప్పుడు కదా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం.
అంతే కదా. మనము లక్షణకరమైనటువంటి పనులు చేయాలి. ఏవి లక్షణకరమైనటువంటి పనులు అంటే ఇగో ఇవే, ఇట్లాంటివే. ఒక చేతికి గడియారము కట్టుకోవాలి అనేటువంటి అభిప్రాయముతో సరే ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కానీ, రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, లేదా ఇంకేదైనా కొన్ని కొన్ని సంస్థలలో పనిచేసేటువంటి వాళ్ళు ఆడవాళ్ళు కానీ, ఒక చేతికి గడియారము కట్టుకొని ఒక చేతికి మాత్రము గాజులు వేసుకునేటువంటి విధానము ఉన్నది. ఈనాడు చూస్తూ ఉన్నాం ఎంతమందినో. అయితే ఒక చేతికి ఒక గాజు వేసుకుని ఇంకొక చేతికి ఒక గడియారము వాచి కట్టుకుంటారు, అది తప్పు. ఇంకొక చేతికి రెండు గాజులు వేసుకుని ఇక్కడ గడియారము కట్టుకుంటే పర్వాలేదు, అవసరము కట్టుకోవచ్చును, తప్పులేదు. నిజానికి ఒక చేతికి గాజులు లేకుండా ఒక చేతికి మాత్రమే గాజులు వేసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం కాదు. అయితే గడియారము సమయము కాలాన్ని సూచించేటువంటిది ఎప్పుడైతే ఇక్కడ గడియారము అనేటువంటిది ఒకటి కట్టుకుంటున్నారో, ఇటువైపు మాత్రము కనీసం రెండు గాజులు అయితే అవసరము. ఒక గాజు వేసుకోవటం అనేటువంటిది లక్షణకరమైనటువంటి కాదు, సాంప్రదాయము కూడా కాదు అనేటువంటిది స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైనా సరి సంఖ్యలో ఉండాలి గాజులు వేసుకునేటప్పటికి. 2, 4, 6, 8, 10, 12, 10 మళ్ళా వేసుకోవడము కూడా కరెక్ట్ కాదు. మరి 10 10 కదా వేసుకుంటున్నాము కదా అని అనుకోవచ్చు, కానీ 12 12 వేసుకోవటము శ్రేష్టము 10 కంటే కూడా. అందుకని మామూలుగా సౌకర్యాన్ని బట్టి ఆడవాళ్ళు గాజులు వేసుకోవటములో కూడా ఒక పద్ధతి విధానము అనేటువంటిది ఉన్నది. బంగారు గాజులైతే ఇటువైపు రెండు గాజులు అటువైపు రెండు గాజులు వేసుకునే తీరాలి. ఒక్కొక్క గాజు వేసుకునేటువంటి వాళ్ళు వేరు. బంగారు గాజు ఒక్కొక్కటి వేసుకునేటువంటిది పుణ్యస్త్రీలు చేసేటువంటి పని కాదు. శక్తి లేకుంటే ఒక రెండు బంగారు గాజులు మేము కొన్నాము అనేటువంటి భావన మీకు ఉన్నప్పుడు ఆ రెండు గాజులు ఒక చేతికే వేసుకోవాలి, ఇంకొక చేతికి వేరే గడియారము లాంటిది కట్టుకొని వచ్చును, దానికి తప్పు లేదు. అలా చేసుకుంటే మేలు జరుగుతుంది కాక.
అయితే గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు 12 12 గాజులు వేసుకున్నారు కదా, ఒక చేతికి 12 గాజులు, ఇంకో చేతికి 12 గాజులు, ఒక చేతి గాజులు రెండు పగిలిపోతే ఇంకో చేతి రెండు గాజులు తీసేయవచ్చా?
అలా చెయ్యకూడదు. ఈ చేతి గాజులు ఆ చేతి గాజులు అనేటప్పుడు ఏమవుతుంది అంటే ఒక చేతిలో 12 ఉన్నాయి. ఒకవేళ ఏ కారణము చేతైనా ఏదైనా తట్టుకొని కాస్త భిన్నమైతే ఆ గాజులు. మళ్ళీ ఇటువైపు అటువైపు సమన్వయం చేసుకోవచ్చును. సరి సంఖ్యలోనే సమన్వయం చేసుకోవాలి. చేసుకుంటే ఇంకొక రెండు పక్కకు ఎత్తిపెట్టడము మంచిది, ఒకవేళ అట్లా ఏదన్నా మిగిలితే. ఇప్పుడు 12 12 24, ఇక్కడ ఒక రెండు గాజులు ఏదైనా ఏ కారణము చేతైనా రెండు ఏదో భిన్నమయ్యాయి.
ఓకే.
అవి రెండు తీసినప్పుడు ఎంత అవుతాయి? 22 అవుతాయి. అప్పుడు 11 11 22 అవుతాయి కదా, 11 కదా అని వేసుకోరాదు, అప్పుడు అది తప్పు అవుతుంది. అట్లా అప్పుడు 8 8 16 వేసుకోవాలి. మిగిలిన గాజులు తీసి పక్కకు పెట్టడమే. పక్కకు పెట్టి మళ్ళీ దానికి కావాల్సినవి తెచ్చుకొని యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఏముంది, ఇది చిన్న విషయం కదా, ప్రతిదీ మనం ఎందుకబ్బా అంతగా పట్టించుకుంటాము, ఏమో దానికి కూడానా మనము ఏమో చాదస్తము కాకుంటే అని అనుకోవచ్చును. అదే తప్పు. ఇవే చిన్న చిన్నవే మన జీవితాలను మార్చేటువంటిది ఎప్పుడూ కూడా. అందుకని ఏనుగు వరకు చిన్న చీమలో ఉండేటువంటి ప్రాణము వరకు మనకు కనపడని చీమ చిన్నగా పరాకుతూ ఉంటుంది. ఆ చీమలో ఉండేటువంటి ప్రాణము, ఏనుగులో ఉన్నటువంటి ప్రాణము రెండు ఒకటే. ఎంత సూక్ష్మముగా ఉండాలి మరి ప్రాణము. ఆ ప్రాణాన్ని, ఇంత పెద్ద దేహాన్ని, అంత చిన్న చీమను రెండింటినీ కాపాడుతుంది అంటే, అందుకనే ధర్మము, ధర్మ సూక్ష్మము అనేటువంటివి చెప్పారు ఎప్పుడూ కూడా. అందుకని ప్రతిదీ మనం అలా తోసి పారేసేసి మన జీవితాలకు మనమే ఇబ్బందులు కలగజేసుకుంటూ ఉన్నాం ఉదయం లేస్తే. అందుకే అనుకూలము చూసుకొని 12 12 వేసుకోలేకపోతే 8 8 వేసుకోవచ్చును, 6 6 వేసుకోవచ్చును. అలా సంఖ్య ఎప్పుడూ కూడా అలా ఉండాలి. సరి సంఖ్య కాకుండా బేసి సంఖ్యలో వేసుకోరాదు ఎప్పుడైనా కూడా. గాజులు సమానముగా సరి సంఖ్యలో ఉండాలి, ఇటువైపు కానీ ఇటువైపు కానీ. అలా ఉంటే శ్రేయోదాయకం.
గురువుగారు, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసుకున్న గాజులు అయితే ఇప్పుడు 3 రోజులు కానీ 5 రోజులు కానీ తీసేస్తున్న సందర్భాలు మనం చూస్తున్నాం. అసలు ఎప్పుడు తీయాలి? ఎన్ని రోజుల తర్వాత తీయాలి పెళ్ళైన దాని తర్వాత?
పెళ్ళైనటువంటి వాళ్ళు తీసేయాలి అని ఎక్కడా నియమం లేదు.
ఇప్పుడు జనరేషన్లో ఉన్న వాళ్ళు తీస్తున్నారు.
చెప్తా నేను దాని సమాధానం ఏమిటి అంటే, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు చేతి నిండా గాజులు వేసుకొని ఉంటారు కాబట్టి వెంటనే తీసేసి పెళ్ళైన తర్వాత ఇన్నెందుకు లేని తీస్తూ ఉంటారు. వాళ్ళు 16 రోజుల పండుగ అనేటువంటిది ఒకటి ఉంటుంది.
ఓకే. అవును.
ఆ 16 నాళ్ల పండగ వరకు ఏది తీసేసే అవకాశము లేదు. 16 రోజుల పండుగ అనేటువంటిది అయిపోయిన తర్వాత తీసుకోవచ్చును. అది ఎలా ఉండాలి అంటే, ఎప్పుడైనా కూడా గాజులు తీస్తూ ఉండినా చేతికి ఉండేటువంటి గాజులు కనుక మనం తీస్తున్నారు అంటే నిజానికి చేతులకు పసపు పట్టించుకొని లేదా చేతిలో పసపు కొమ్మ అనేటువంటిది దగ్గర పెట్టుకొని తీయడం అనేటువంటిది జరగాలి. ఎలా బుద్ధి పుడితే అలా తీసేయరాదు.
గాజులు ఈ రోజుల్లో నేను అదే చెప్తున్నాను, తెలియక ప్రతి వాళ్ళు టపటపా లోపలికి పోతారు, తీసేస్తారు. ఒక గాజుల డబ్బా అని ఉంటుంది, దానికి తగిలిచ్చేసేస్తారు. ఏదో ఒక్కొక్క గాజు పెట్టుకునేసి తిరుగుతూ అలా తిరగటం అనేటువంటిది మంచిది కాదు. రెండు రెండు గాజులు మినిమం అన్నా ఉండాలి. ఇటువైపు చేతికి రెండు, అటువైపు చేతికి రెండు గాజులు ఉంటేనే యోగదాయకం. ఎలా బుద్ధి పుడితే అలా గాజులు తీసేయరాదు. పసుపును ముందు పట్టుకొని తర్వాత కాస్త పసుపును చేతికి అద్దుకొని తర్వాత తీసేయటము చాలా యోగదాయకము. అలా తీస్తేనే సుమంగళికి మేలు జరుగుతుంది గాక. జయోస్తు.